Australia సిడ్నీలోని బోండి బీచ్ లో జరిగిన ఉగ్ర దాడిలో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ ఘాతుకానికి పాల్పడింది తండ్రి కొడుకుల పనే అని దర్యాప్తు బృందాలు గుర్తించాయి. నిందితులు సాజిద్ అక్రమ్, అతడి కుమారుడు నవీద్ అక్రమ్ పాకిస్తాన్ కు చెందిన వాళ్ళని న్యూ సౌత్ వేల్స్ పోలీసులు నిర్ధారించారు. ఆదివారం సిడ్నీలోని బోండి బీచ్ లో ఉత్సవం నిర్వహించుకుంటున్న యూదులపై తండ్రి కొడుకులు మృగాల్లాగా విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ దుర్ఘటనలో పదహారు మంది మరణించారు. సుమారు నలభై మంది గాయపడ్డారు. దాడి చేసిన వారు తండ్రి కొడుకులు పాకిస్తాన్ నుంచి వలసొచ్చారు. తండ్రి సాజిద్ అక్కడికక్కడే పోలీసుల కాల్పుల్లో మృతి చెందగా ఇరవై నాలుగేళ్ల కుమారుడు నావీద్ అక్రమ్ తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఘటనా స్థలం నుంచి రెండు ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజ్లను స్వాధీనం చేసుకుని నిర్వీర్యం చేశారు. ఈ సంఘటన ప్రపంచాన్ని షాక్ కి గురిచేసింది. యూదుల పండుగ హనుకా ప్రారంభానికి సూచికగా ఆదివారం బోండి బీచ్ లో చానుకా బైదసి కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి వందల మంది యూదులు హాజరయ్యారు. వారు ఉల్లాసంగా గడుపుతున్న సమయంలో నల్లటి ముసుగులు ధరించిన ఇద్దరు దుండగులు బోండి పెవిలియన్ పక్కన ఉన్న పాదచారుల వంతెనపైకి చేరుకుని కాల్పులు జరిపారు. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో పోలీసులకు కాల్పుల సమాచారం అందింది. కాల్పుల శబ్దంతో పండుగ వాతావరణం విషాదంగా మారిపోయింది. ఒక్కసారిగా దుండగులు కాల్పులు జరపడంతో ప్రజలు బీచ్ నుంచి పరిసర వీధుల్లోకి భయంతో పారిపోయారు. దాడి చేసిన వారు, దానికి వాడిన ఆయుధాల గురించి కీలక వివరాలను పోలీసులు ధృవీకరించారు. దాడి చేసిన యాభై ఏళ్ల తండ్రి లైసెన్స్ కలిగిన తుపాకీ హోల్డర్ అని తేలింది. అతని పేరు మీద ఆరు తుపాకులు రిజిస్టర్ అయ్యాయి. ఈ నేరాలకు కూడా అవే ఆరు తుపాకులను ఉపయోగించినట్లు పోలీసులు భావిస్తున్నారు. అయితే ఈ దాడులకు కారణమేంటి, ఎవరు వీరిని ప్రేరేపించారు అనే కోణాల్లో దర్యాప్తు సాగుతోంది. మొత్తానికి ఈ ఆపరేషన్లో పాల్గొన్న ఇద్దరు పోలీసులు కూడా గాయపడి చికిత్స తీసుకుంటున్నారు. ఈ దాడికి ఐసిస్ కి ఏమైనా లింక్ ఉందా అనే ప్రశ్నకు జవాబు వెతికే పనిలో ఉన్నారు సిడ్నీ పోలీసులు.